నమస్కారం అండి అందరికి శరణార్థి, నేను మీ మానస. ఈరోజు వీడియో ఏంటంటే, అయితే అంటున్నారు కొంతమంది నాకు మెసేజ్ చేశారు, అక్క నేను చాలా కష్టాల్లో ఉన్నాను అక్క, నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, అయినా నా కష్టాలు తీరట్లేదు అక్క, నేను చాలా బాధలో ఉన్నాను అక్క, నేను చాలా కష్టాల్లో ఉన్నాను అక్క, నేను ఎంత పూజ చేసినా నాకు భగవంతుడు ప్రతిఫలం ఇయ్యట్లేదు అక్క, ఎంత కష్టాలు అంటే నాకే అన్ని కష్టాలా అక్క అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అయితే నాకు తరచూ మెసేజ్ చేస్తున్నారు, నేను కష్టాల్లో ఉన్నా అక్క, నేను బాధలలో ఉన్నా అక్క, నాకు భగవంతుడు ఏం హెల్ప్ చేయట్లేదు అక్క, నేను భగవంతుడిని ఎత్తుకున్నాను అక్క, అయినా కూడా నాకు భగవంతుడు ఏ దారి చూపించట్లేదు అక్క అని అని మెసేజ్ చేశారు. అయితే నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, కష్టాలు అనేది ఎవరికి లేరు చెప్పండి, అందరికీ ఉన్నాయి కష్టాలు. కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కష్టాలు. అప్పటి కాలంలో భగవంతుడికే తప్పలేదు కష్టాలు, మన ఎంతటి వాళ్ళమని చెప్పండి. అప్పుడు నా తల్లి ఎల్లవ్వ తల్లి సొంత భర్తతోటి ఎన్ని కష్టాలు వనవాసం ఏగింది, ఏ దగ్గర ఉన్నప్పుడు ఎంత సంతోషంగా పెరిగిందో, తర్వాత పెళ్ళై జమదగ్నిని పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని కష్టాలు పడ్డది అసలు. తనంత కష్టాలు ఎవరైనా పడ్డారా? చాలా కష్టాలు పడ్డది నా తల్లి ఎల్లమ్మ. పెళ్లి చేసుకున్న భర్త కొన్ని రోజులకి కూడా తన తోటి ఉండకుండా తను ఎమ్మటే చనిపోవడం అవన్నీ జరుగుతుంది. సత్యం బోనం చేస్తే అది ఉండకపోవడం, చాలా అంటే చాలా కష్టాలు అనుభవించింది జమదగ్నితోటి నా ఎల్లవ్వ తల్లి. అలాంటి కష్టాల ముందు మనం ఎంత అండినా, నా తండ్రి మల్లన్న కూడా కష్టాలు అనుభవించాడు. బండారి కోసం వెళ్ళాడు, బండారు తీసుకొస్తానని పోయి ఎన్నో కష్టాలు, చావంచుల దాకా వెళ్ళొచ్చాడు మల్లన్న స్వామి కూడా. పోచవ్వ తల్లి కూడా చాలా కష్టాలు పడింది. తను పుట్టి పుట్టడితోనే నల్లగున్నానని చెప్పేసి నా తండ్రి శివయ్య తన పైనుంచి కిందికి తోస్తే కింద వెలిసి యాప చెట్టు కింద పడుకొని అమ్మవారు అక్కడనే వెలిసి అక్కడనే ఉండి స్వయంగా అమ్మవారు. అందరికీ కష్టాలు ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళే పడ్డారండి కష్టాలు, మనం ఎంత చెప్పండి. అన్నిటికీ ఓర్పు సహనం ఖచ్చితంగా కావాలి మనకి. ఆ భగవంతుడు పెట్టే మన పరీక్షలలో మనం నెగ్గాలి. ఆ తండ్రి శివయ్య దారి చూపిస్తాడు. నా తండ్రి శివయ్య కొద్దిగా టైం పడుతుంది. నమ్మకం ఫస్ట్ మనకు కావాల్సిన నమ్మకం, నమ్మకంతో మనం ముందుకు సాగాలి. ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంచాలి. ఇప్పుడు నాకు ఈ కష్టంలో ఉంది తండ్రి అని చెప్పి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగని అవసరం లేదు. నా శివయ్య దగ్గరికి వెళ్ళు, నా శివయ్య దగ్గర నువ్వు వేడుకో, తండ్రి నీ కష్టాలలో ఉన్నాను, నా నీ కష్టాల నుంచి గట్టెక్కిచ్చు, నేను ఈ ఆపద నుంచి అసలు తట్టుకోలేకపోతున్నా, అంత కష్టం నాకు ఎందుకు ఇచ్చావని నా తండ్రి శివయ్య దగ్గరికి వెళ్ళు, అక్కడ పోయి ఏడు, నా తండ్రి శివయ్య నేను గట్టెక్కిస్తా. ఏ విషయంలో అయినా, డబ్బు విషయంలో కానీ, ఇంకేదైనా ఆర్థిక సమస్యలైనా కానీ, లేకపోతే ఇంకేదైనా అనారోగ్య సమస్యలే కానీ, ఎక్కడైనా ఎవరి దగ్గర వెళ్ళకండి. ఎవరి దగ్గర నీ బాధలు నీ కష్టాలు కూడా వేరే వాళ్ళకి చెప్పకండి. చెప్పినా కూడా వాళ్ళకి చులకనైపోతారు మనం. కాబట్టి ఎవరికి ఏం చెప్పకండి. ఏ కష్టం ఉన్నా ఏ బాధ ఉన్నా ఆ భగవంతుడి ముందు విలపించుకోండి. నీకు ఏ దేవుడు అయితే ఇష్టం, yellamma thalli ఇష్టమా అమ్మవారి ముంగట విలపించుకున్న, తండ్రి శివయ్యకి ఇష్టమా నా శివయ్య ముందు విలపించుకోండి. ఏది ఉన్నా కష్టాలు ఉన్నా భగవంతుడి ముందు మీరు మొక్కుకొని భగవంతుని తలుచుకొని ఆయన మీద నమ్మకంతో మీ మనసులో ఉన్న బాధను, మీకు కావాల్సిన కోరికనైనా ఏదైనా ఆయన ముంగట పెట్టండి. అన్నీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే మీకు మార్గం చూపిస్తారు. అయితే నేను ఒక చిన్న సలహా నాది, నేను చెప్పేది ఏంటంటే వినండి. ఐదర్ ఎనీ ఎగ్జాంపుల్ కాదండి, నా లైఫ్ నా లైఫ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నా లైఫ్ గురించి. సరే, నేను ఎడ్యుకేటెడ్ పర్సన్, నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, అంటే నేను అదర్ స్టడీస్ చేశాను. నాకు అమ్మవారు రాకముందుకు నేను ఏమనుకున్నాను అంటే, నేను జాబ్ చేశానండి, టీచర్ జాబ్ చేశాను. టీచర్ జాబ్ చేసిన తర్వాత నేను పోలీస్ కావాలని అంబిషన్, అది చిన్నప్పటి నుంచి నేను పోలీస్ కావాలి, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలి, ఐదర్ ఏమైనా చేసి నేను గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ కూడా అయ్యాను, five five years back prepare అయ్యాను. పోలీస్ ఉద్యోగం కావాలని నేను ట్రై చేశాను. ఎప్పుడు నాకు భగవంతుడు వచ్చాడో నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఇక నేను శివయ్యని కూడా అంతకుముందు వినవించుకున్నాను, నేను అడిగాను, చాలాసార్లు అడిగాను, నాకు జాబ్ కావాలి, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి. నేను నేను ప్రతి ఇయర్ శివరాత్రి వస్తే, కార్తీక మాసం వస్తే, శ్రావణ మాసం వస్తే ఎంత నిష్టగా అంత నిష్టగా పూజ చేసేది ఆయనకు. నేను కార్తీక మాసం వస్తే నా కోరిక అంటే ఒకటే, ఇక నేను మ్యారేజ్ అయిపోయిన కాంచెలి నేను జాబ్ కొట్టాలి, నేను జాబ్ కొట్టాలని ఆ భగవంతుడిని ప్రతి కార్తీక మాసం వచ్చిందంటే త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి లేచి పూజ చేసి సిక్స్ వరకైనా పూజ కంప్లీట్ చేసి శివయ్య దగ్గర కూర్చొని నా బాధ, నా కష్టం, నేను ఇప్పుడు కష్టాలలో ఉన్నాను, నాకు జాబ్ కావాలి, నాకు ఇబ్బందులు ఉన్నాను, నేను జాబ్ కావాలి, ఆ శివయ్యకి నేను మొక్కుతే ఆ శివయ్య నాకు జాబ్ కాదు కదా, నాకు ఏమి ఇయ్యలేదు. నేను చాలా కోపగించుకున్నాను నా తండ్రి మీద, చాలా కోపం వచ్చింది నాకు. నా లైఫ్ ఏంటి, నాకు అసలు నా సిచ్యువేషన్ ఏంటి, నేను ఈ బాధ ఏంటి, నేను కోరుకున్నది ఏంటి, ఇప్పుడు నేను మొక్కబట్టి నీకు ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది. కానీ శివరాత్రికి కూడా చాలా అంటే చాలా పూజ చేసి శివరాత్రి వస్తే ఒక ఫోర్ ఇయర్స్ దాకా నేను మొక్కాను ప్రతిరోజు. మాసం వచ్చిన నా తండ్రి శివయ్యని తలుచుకుంటూ నేను పోలీస్ కావాలని మొక్కుతే ఆ శివయ్య నాకు దారి చూపించలేదు, నాకు పోలీస్ జాబే రాలేదు, అసలు నేను జాబ్కే వెళ్ళలేదు. నాకు ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భగవంతుడు వచ్చాడో అప్పటి నుంచి వెళ్ళి నేను తర్వాత దేవుడు వచ్చిన తర్వాత కూడా నేను ఏంటంటే జాబ్కి వెళ్ళిపోతా, నాకు ఫీల్డ్ లేను, నన్ను నేను నా ఏజ్ చిన్నది, అంటే ఏజ్ అంటే నాకు అంతగానం ఏజ్ ఎక్కువ ఏమి ఉండదు, జస్ట్ చిన్నకున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు నలుగురికి సాయపడాలి, నలుగురు నీ దగ్గరికి వస్తే వాళ్ళ ఆపద అన్నప్పుడు వాళ్ళ వాళ్ళను కష్టాల నుంచి గట్టెక్కించే అంత స్తోమత నీకు నేను ఇస్తాను, నువ్వు వాళ్ళను చూ చూడాల్సిన బాధ్యత నీదని భగవంతుడు నాకు చెప్పాడు. నేను తర్వాత కూడా కొన్ని రోజులు వెళ్ళి అంటే చెప్పాను వేరే వాళ్ళకి. తర్వాత కూడా నేను కొన్ని కొన్ని విషయాలలో కొంత కొంత భయపడ్డాను. కొత్త కొత్తగా చెప్పాలంటే ఎవరైనా ఏమైనా చేస్తారేమో, కట్లాలు వేస్తారేమో, నేను తర్వాత ఇవన్నీ తట్టుకోలేను. ఒకసారి అయితే చాలా ఏడ్చాను నేను తెలుసా. ఎందుకు తెలుసా, ఇవేందో నేను Even though ఏంటంటే నేను ఇంట్లో కూడా చాలా సఫర్ అయ్యాను. భగవంతుడు వస్తే అంటే ఏజ్ ఆఫ్ చిన్న ఏజ్ కదా, ఇంట్లో వాళ్ళతో చాలా సఫర్ అయ్యాను. అంటే నా ఫ్యామిలీ వాళ్ళతోటి ఇప్పుడే ఎందుకు devudu అని చెప్పేసి భర్తను కూడా అన్నారు చాలామంది. చాలా ఇబ్బందులు పడ్డాను నేను కూడా. ఏంటి అందరి లైఫ్ ఈజీ కాదండి, ఎవరి లైఫ్ వాళ్ళకి కష్టమనే అనిపిస్తుంది, కానీ మనకన్నా కష్టాలు పడేట వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దేనికి మనకే కష్టాలు అని చెప్పేసి అనుకోవద్దు. అయితే ఏంటంటే నేను వెళ్ళను, నేను ఉండలేను అని ఒక రోజు కూడా చాలా ఏడ్చాను. ఏంటంటే భగవంతుడు వచ్చిన వాళ్ళకి కూడా నెగిటివిటీ, పాజిటివిటీ ఎంత ఉందో నెగిటివిటీ కూడా అంతే ఉంటుంది. అన్నీ కూడా తట్టుకునే శక్తి మనకు ఆ భగవంతుడు ఇవ్వాలి, మనం కూడా తట్టుకొని నిలబడాలి ఫస్ట్. అయితే ఒక విషయంలో ఏంటంటే సంథింగ్ నేను నాకు అప్పుడు అమావాస్య పొద్దు, నాకు తెలియలేదు అసలు నాకు ఏమైందో కూడా తెలియలేదు. నేను కొన్ని రోజుల పాటు హెల్త్ బాగాలేక నేను ఉంటే అప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యి చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది ఒక వేరే విషయం వల్ల. అప్పుడు నేను డిసైడ్ అయిపోయాను, నేను అసలు ఎవరికి చెప్పను, నా హెల్త్ కన్నా ఏది ముఖ్యం కాదు, నేను చెప్పను అని చెప్పేసి డిసైడ్ అయిపోయి బ్యాక్ వెళ్ళిపోయాను. నేను బ్యాక్ వెళ్ళిపోయి గివెన్ బ్యాక్ తీసుకున్న తర్వాత అసలు నేను జాబ్కి ట్రై చేశాను, వేరే దేనికన్నా వెళ్ళిపోతాను, నేను ఫీల్డ్కి వెళ్ళిపోతా, నేను అసలు ఇది ఇట్లాంటి వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది, నేను వెళ్ళలేను, ఇదంతా నేను చెయ్యలేను అని చెప్పేసి గెట్ బ్యాక్ అయ్యి బై పైకి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడ అసలు నాకు ఏ జాబ్ రాలేదు, నేను అసలు ఏం పని చేయలేదు, ఏం చేయలేదు. ఎటు చేసి నన్ను ఎటు పోనీయకుండా చేసిన భగవంతుడు నా శివయ్య నన్ను ఎక్కడికి దారి లేకుండా ఏది లేదు, మొత్తం సర్కిల్ చూసి నా చుట్టూ సర్కిల్ గీసేసి అన్నిటినీ క్లోజ్ చేసిండు. నేను అప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. నా పరిస్థితి చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంది, అసలు ఏం చేయలేని సిచ్యువేషన్లో. అప్పుడే నేను భగవంతుని నమ్ముకున్నా, నేను నిన్ను నమ్ముకున్నాను, నాకు ఏదో ఒకటి నువ్వు నాకు చూపించాలని చెప్పి ఆ భగవంతుడిని నేను నమ్ముకున్నాను. ఆ శివయ్యను నాకు దారి చేసిన నమ్మకంతో మళ్ళీ నేను గెటన్ అయ్యాను. ఏదున్నా నాకు నువ్వే, నాకు ఎన్ని కష్టాలలో ఉన్నా అన్నిటికీ దారి చూపించే నువ్వే అని చెప్పేసి నా శివయ్య దగ్గర వేడుకొని మళ్ళీ నేను గెటిన్ అయిపోయి మళ్ళీ నేను యథావిధిగా అమ్మవారు చెప్పుకోవడం స్టార్ట్ చేశానండి. అయితే ఏంటంటే మనం ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడు అన్నారు కదా, నా లైఫ్లో అలానే జరిగింది. నేను ఒకటి అనుకున్నాను, నా జాబ్ చేయాలి, గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలని నేను అనుకుంటే అసలు ఆ భగవంతుడు చూసాడా నన్ను ఎలా అంటే నువ్వు నలుగురికి మంచి చేయాలి, నీ ద్వారా నలుగురు మంచి అవుతారు అని చెప్పేసి ఆ భగవంతుడు నన్ను ఈ విధంగా తీసుకొచ్చాడు. అయితే సరే ఇప్పుడు మనం అనుకుంటాం నేను ఈ జో నాకు ఈ కోరిక ఉంది, దృఢంగా నువ్వు కోరుకుంటున్నావు, కానీ ఆ భగవంతుడు ఏమనుకుంటాడు, నీకు ఆ కోరిక సెట్ అవుతుందా కాదా, నువ్వు అది అస్సలు దానికి ఎలిజిబుల్ ఎలిజిబిలిటీయా కాదా అవన్నీ చూస్తాడు శివయ్య. చూసి నీకు అది ఎలిజిబిలిటీ అయితే నువ్వు దానికి అర్హతుడు అయితే నీ నీకు ఇస్తానని పరీక్ష పెట్టి ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. ఒకవేళ నువ్వు వాటికి అర్హుడివి కాకపోతే ఆ భగవంతుడు నీకు ఇవ్వడు. ఆ భగవంతుడు ఏ మార్గంలో నిన్ను వెళ్ళాలనుకుంటున్నాడు, అయితే ప్రైవేటా లేకపోతే ఏదన్నా ఫీల్డ్, లేకపోతే బిజినెసా, లేకపోతే గవర్నమెంట్ ఫీల్డ్, ఇంకా అనదర్ ఏమైనా ఫీల్డ్, ఆ భగవంతుడు ఎప్పుడు నీకు ఏమి ఇవ్వాలో అప్పుడు అది ఇస్తాడు. కాకపోతే ఓపికతోటి ఎదురు చూస్తూ ఉండండి.
అన్నిటికీ ఏంటంటే ఆ భగవంతుడి మీదే నమ్మకం పెట్టండి. ఫస్ట్ నేను చెప్పి ఆ భగవంతుడు అంత నా శివయ్య చూసుకుంటాడు, అంత మంచి జరుగుతుంది. కష్టాలు ఎవ్వరికి లేకుండా లేవని అందరికీ కష్టాలనే ఉన్నాం. సో కష్టాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంటూనే ఉంటారు, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ కష్టాలు, ఆ కష్టాల నుంచి గట్టెక్కాలంటే మళ్ళీ ఆ భగవంతుడు చింత చేరి నమ్మకంతో పూజ చేసుకుంటే ఏ కష్టాల నుంచైనా భగవంతుడు మనకి గట్టెక్కిస్తాడు. అయితే.